మా యొక్క గ్రామాలు ఆలవారు తాతయ్య గారు, మా తండ్రి గారు ఇంగిమాదేవి, మా తల్లి గారు పెనుమట్ల వారి ఆడపడుచు రుద్ర వెంకయ్యమ్మదేవి, నా భార్య గారు. నా పేరైతే ద్వారకారాజు నాయన.
అయితే ఇప్పుడు మా జన్మనామాలు చెప్పమంటావా?
చూసారా నాయన, సబ్బి రమణ గారు బెజవాడ దొరతల్లి పేరు చెప్పి, సీతాశ్రీరాముడి పేరు చెప్పి, రామలోకాల తల్లి పేరు చెప్పి 116 రూపాయల కానుకలేం పేరు పోయిందా?
అక్కడ అమరావతి పేరు అక్కడ కొడుకులు కూతుళ్ళు అక్కడ చల్లగా ఉండాలా, అక్కడ పాలు పంటలు కదా, అక్కడ పప్పులా ఉండాలా.
వందనాలు వందనాలు అమ్మాని వందనాలు వందనాలు అమ్మాని వందనాలు. నమ్మే నా బతుకులే కానుకలం పేరక్కియా. నమ్మే నా బతుకులు కానుకలం పేరక్కియా. వందనాలు వందనాలు అమ్మాని వందనాలు. అమ్మ ఏదేలో కత్తయో తెచ్చి పొందాలక్కయ్యో. అమ్మ గుడ్డందో పెట్టందో చల్లగుండాలక్కయ్యా. అమ్మ ముల్లాట పడతోను చల్లగుండాలక్కయ్యా.
ఇవన్నీ
నా జన్మనామాలు కూడా నేను చెప్పాను, మీ జన్మనామాలు ఏంటో మీరు చెప్పండి నాయన.
చెప్పమన్నా చెప్పబోయే కొరతగా
చెప్పకపోతే తోలు ఊడిపోతుంది.
నిజమే బాబు. మాది మధ్యపడి జిల్లా. మా తల్లి పేరు పేరందేవి.
చిత్తూరు జిల్లా చంద్రగిరి తాలూకు, ఇంటి పేరు మద్దిపూడోలు, తండ్రి తిమ్మరాజు, తల్లి పేరమ్మదేవి. నా పేరైతే గోవిందరాజు. మా వెనకాల కూడా ఆరుగురు తమ్ముళ్ళు వచ్చారని చెప్పారు. బాబు నాయన, మీ తల్లి పేరు ఏమిటి నాయన?
పేరందేవి.
పేరమ్మదేవా? బాబు మీరెవరో కాదయ్యా, మీ అమ్మగారు కూడా నాకు తోబుట్టు అవుతుంది బాబు.
ఎవరు నువ్వు? ఇప్పుడు దాకా నీ ఊరి పేరేంటి, నువ్వేటన్నా?
ఒరే మీద మీద రాకుండా దూరం ఉండు.
ఇప్పుడు
ఇప్పుడు వచ్చేసావు మీరు మా మేనల్లు అంటే ఎవరు మీ
ఇదిగా
అలాగే నమ్మలే.
మేనల్లు?
దూరం ఉండి మాట్లాడాలి, ఏమన్నా మాట్లాడుకుంటే మాట్లాడుకోవచ్చు దూరంగా. ఇదిగో మీరెవరో కాదు, మీ అమ్మగారు నాకు తోబుట్టు అవుతుంది, మీ నాకు మేనల్లు అవుతారయ్యా.
అయ్యా తమ్ములారా,
ఒరే తమ్ములారా,
నాకు ఆరుగురు పెళ్ళిళ్ళు అయినాయి. ఆరుగురు పెళ్ళికి ఒకరి పెళ్లి కాదు, ఊరి పెళ్ళి కాదు వచ్చాడట్రా?
దిక్కుమాల ఎప్పుడు రాలేదు.
ఒరే మీరు అన్నారా నేను అనకూడదు కానీ ఏ రోజన్నా సరే మీ పెళ్ళిళ్ళకి ఒక ఉత్తరాన్ని వేసారట్రా.
మాకేం తెలుసురా బాబు, నువ్వు పెద్దోడు కాదు, నువ్వు రావాలా మా ఇంటికి?
చెప్పకపోయినా వచ్చేవారు పుట్టింటోళ్ళు కాబట్టి.
చెప్పని పిల్లలు వస్తాడు.
ఓరే మేనమా ఉన్నావంటే మా ఇంటికి నువ్వు రావాలా, మీ ఇంటికి మేము రావాలరా?
కాదు మీరు చెప్పకపోయినా భోజనం తినే వచ్చేస్తారు. నేను
ఏమో మేనమా ఉన్నావంటే మేనమా ఇంటికి వెళ్ళాలా? ఈ దిక్కుమాలాడు
కబుర్లు చెప్పాలి కదరా.
రా మరి, నువ్వు ఉన్నావు మాకేం తెలుసు?
నువ్వు ఉన్నావు మాకు
తెలీదా బాబు నాయన? నీ పుట్టింటి వాళ్ళు ఉన్నారని ఎప్పుడన్నా నీ పేరందరూ చెప్పలేదు బాబు.
లేదు, మా తల్లి కూడా చెప్పలేదు.
చెప్పలేదు.
బాబు అయితే నాయన ఆనాడు మీ అమ్మకి మేము పెళ్లి చేసాం. పెళ్లి చేసిన తర్వాత పచ్చనాబందిట్లో 10 మందిలోని ఏదో మాటతరకాలు వచ్చాయని, కట్నాలు కాదు కయ్యాలు వచ్చాయి, ఇష్టాలు కాదు విరోధాలు వచ్చాయి.
కట్నాలు కాడ కయ్యాలు వచ్చాయి, ఒత్తులు కాడ వదినాలు వచ్చాయి.
బాబు నాయన ఆనాడు నుండి ఈనాడు వరకు కూడా మీ కన్నా తల్లి పేరమ్మదేవి పుట్టింటి సంసారం మర్చిపోయింది నాయన. మీరెవరో కాదు బాబు, నా మేనలు నాయన.
రే అన్నయ్య, రే తమ్ముడు, మేన మేనమా మేనమామ అన్నాడు. మా అమ్మగారు పోలుకలు ఉంటాయి ఇక్కడ కాడా?
అరికాలు చూడండి, అరికాలు చూడండి.
అది నేను పెట్టి రే తమ్ముడారా.